నాడు శ్రీమాన్ బాపు సాహెబ్ బూటి షిరిడీలో తన నివాసానికై నిర్మించుకున్న రాతి వాడ నేడు లక్షలాది మంది ప్రతినిత్యం భక్తి శ్రద్ధలతో సందర్శించే శ్రీ సాయి సమాధి మందిర్గా రూపాంతరం చెందడం మరియు నాడు నేడు షిరిడీ సాయి మందిర్ సంబంధిత వ్యవహారాలు పర్యవేక్షించే షిరిడీ సాయి సంస్థాన్ రూపకల్పన శ్రీ Kakasaheb Deekshith చేతుల మీదుగా బాబా ఎలా జరిపించారోననే వైనాన్ని వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు వివేచన చేసినట్లుగా శ్రీ Kakasaheb Deekshith ఎంతో సమాధానపూర్వకంగా అనుక్షణం బాబా సాన్నిధ్యాన్ని అనుగ్రహాన్ని ఆస్వాదిస్తూ షిరిడీలో రోజులు గడపసాగారు. ఒకరోజు అనగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరం బాబాకు జ్వరం వచ్చింది. ఆయన పూర్తిగా అశక్తులైనట్లు కనిపించసాగారు. అందరూ బాబా ఆరోగ్యం గురించి చాలా భయపడసాగారు. నా ఆరోగ్యం బాగానే ఉంది, నువ్వు ఇక బొంబాయికి వెళ్ళు అని కాకాసాహిబ్ను బాబా ముంబైకి పంపించి వేశారు. కానీ బాబాకు ఆరోగ్యం బాగా లేకపోవడంతో కాకాసాహిబ్ ముంబైలో ఉండలేక నాలుగైదు రోజుల్లోనే షిరిడీకి తిరిగి వచ్చేశారు. అప్పటికే బాబా ఆరోగ్యం పూర్తిగా క్షీణించి చింతాజనకంగా ఉంది. అన్నం తినడం పూర్తిగా మానివేయడంతో ఆయన పూర్తిగా నీరసించిపోయారు. అటువంటి పరిస్థితిలో కూడా ఆయన రోజువారీ కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. తమ అనారోగ్యాన్ని గురించి ఎవరికీ కబురు పంపించవద్దు అని బాబా చాలా గట్టిగా ఆదేశించారు. బాబా ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తుందని స్పష్టంగా తెలుస్తూనే ఉంది. బాబా స్పష్టమైన ఆదేశం ఉండటంతో Kakasaheb Deekshith ఈ విషయాన్ని నానాసాహెబ్ చందోర్కర్ కానీ అన్నాసాహెబ్ దాబోల్కర్కు కానీ తెలియపరచలేదు. విజయదశమి రోజు నిత్య ప్రమాణంగా మధ్యాహ్న హారతి జరిగిన తరువాత బాబా కాకాసాహెబ్ దీక్షిత్ను మరియు బాపు సాహెబ్ బూటిని భోజనానికి ఆయనతో పాటు కూర్చోపెట్టుకోకుండా మీరు వాడాకి వెళ్ళి భోంచేయండి అని ఆజ్ఞాపించారు. ఆ ఆజ్ఞ వారిరువురికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. కానీ బాబా తమ అనారోగ్య కారణంగా కూర్చోబెట్టుకోవడం లేదు అని అర్థం చేసుకొని వారిరువురు సమాధానపడ్డారు. అక్కడ వాడాలో భక్తమండలి భోజనం చేయడంలో నిమగ్నమై ఉండగా ఇక్కడ ద్వారకామాయిలో బాబా కూర్చున్న చోట దేహం వదిలారు. అంతటా ఆహాకారాలు మిన్నుముట్టాయి.
బాబా మహాసమాధి చెందాక బాబా పార్థివ దేహం యొక్క వ్యవస్థ ఎక్కడ ఎలా చేయాలి అనే విషయంపై హిందూ ముస్లింల మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయి. బాబా మహదీ మహమ్మదీయుడు కాబట్టి మా మతధర్మం ప్రకారం మేము తరువాత కార్యక్రమాలు చేస్తామని మహమ్మదీయులు, బాబా ఒక గొప్ప మహాత్ముడు, ఆయన హిందువా ముసల్మానా అనేది ప్రశ్న కాదు, తరువాత చేయబోయే వ్యవస్థ ఆయన గొప్పతనానికి శోభ చేకూర్చేదిగా ఉండాలి అని హిందువులు ఎవరికి వారు భీష్మించు కూర్చున్నారు. తమ దేహత్యాగం చేసిన తరువాత తమ పార్థివ దేహానికి సంబంధించి ఏం చేయాలి, ఎటువంటి వ్యవస్థ ఉండాలి అనే విషయం గురించి బాబా ఎన్నడూ ఏమీ చెప్పలేదు. కేవలం దేహం విసర్జించే కొన్ని క్షణాలకు ముందు నన్ను రాతివాడాకు అంటే బూటీవాడాకు తీసుకుపదండి అని మాత్రమే అన్నారు. ఆ మాటల్నే బాబా యొక్క చివరి కోరికగా భావించి కొందరు బాబా పార్థివ దేహాన్ని బూటీవాడాలో సమాధి చేయాలని నిర్ణయించారు. కానీ అలా చేస్తే ఇక అంతా బూటీ ఇష్టప్రకారమే జరుగుతుందని, అందరికీ హక్కు ఉండదని మహమ్మదీయులు వారితో పాటుగా కొందరు హిందువులు ఆ ప్రతిపాదనను వ్యతిరేకించారు. కానీ ఎక్కువ మంది హిందువులు, ముఖ్యంగా షిరిడీ గ్రామంలోని యువకులు బాబా పార్థివ దేహాన్ని బూటీవాడాలో సమాధి చేయాల్సిందేనని పట్టుబట్టారు. మహమ్మదీయులు కూడా ససేమిరా కుదరదు అనసాగారు. వివాదం పెద్దదై మత ఘర్షణలకు దారితీసే పరిస్థితి తలెత్తడంతో కోపరగాం నుండి మామలేదారు వంటి అధికారులు షిరిడీ చేరుకున్నారు. మీరంతా ఏకాభిప్రాయానికి వచ్చినట్లయితే ఆ ప్రకారం మేము అధికారిక అధికారికంగా ఉత్తర్వులు ఇస్తాము, లేదా నగర్లోని కలెక్టర్ గారి వద్దకు వెళ్ళి ఉత్తర్వులు తీసుకొస్తే ఆ ప్రకారమే చేద్దాం అని మామలేదారు అన్నారు. ఇక్కడ ఏకాభిప్రాయం వచ్చే పరిస్థితి లేకపోవడంతో Kakasaheb Deekshith కలెక్టర్ వద్దకు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. Kakasaheb Deekshith వంటి పరపతి కలిగిన వ్యక్తి కలెక్టర్ గారి వద్దకు వెళితే ఆయన అడిగినట్లుగానే కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇస్తారు. అప్పుడు మనకు ఏమి మిగులుతుంది? ఇప్పటి వరకు ఏ విధంగానైతే హిందువులతో సోదరభావంతో మెలుగుతున్నామో అదేవిధంగా శాశ్వతంగా ఉందాం, అనవసరంగా గొడవ పెద్దది చేసుకోవడంలో అర్థం లేదు అని మహమ్మదీయులంతా వివేకవంతంగా ఆలోచించి వారు సమాధిని దర్శించుకోవడానికి ఏ విధమైన ఆటంకం ఉండకూడదనే షరతుతో బాబా పార్థివ దేహాన్ని బూటీవాడాలో సమాధి చేయడానికి అంగీకరించారు. అందరూ ఏకాభిప్రాయానికి రావడంతో కోపరగాం మామలేదార్ ఆ విధంగానే ఉత్తర్వులు ఇచ్చారు. మరుసటి రోజు అక్టోబర్ పదహారు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం సాయంకాలం సుమారు ఐదు గంటలకు బాబా పార్థివ దేహాన్ని బూటీవాడాలో సమాధి చేయడం జరిగింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, అప్పటి వరకు తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు దారితీసేటట్లుగా కనిపించిన వివాదం Kakasaheb Deekshith స్వయంగా రంగంలోకి దిగడంతో ఒక్కసారిగా సద్దుమణిగింది. తరువాత కార్యక్రమం అంతా సజావుగా ప్రశాంతంగా జరిగిపోయింది. Kakasaheb Deekshith యొక్క పరపతి మరియు అందరికీ ఆయన పట్లనున్న గౌరవం అటువంటివి. బాబా దేహం వదిలివేయడం వలన కాకాసాహెబ్ దీక్షిత్కు పరమ దుఃఖం కలిగి ఉండాలి. కానీ Kakasaheb Deekshith యొక్క నిత్య శాంతి మరియు గంభీర ప్రవృత్తిలో ఎటువంటి మార్పు లేదు. ఎప్పటి మాదిరిగానే ఆనంద ప్రవృత్తిలో ఉండేవారు. బాబా దేహం విడవడంతో ప్రత్యక్ష సగుణమూర్తి అంతర్ధానమయ్యారు. బాబా విషయంలో మిగిలినవన్నీ అలానే ఉన్నాయి అనేది Kakasaheb Deekshith యొక్క దృఢ విశ్వాసం. అందువలన ఆయన చిత్తశాంతికి ఎటువంటి భంగం కలగలేదు. బాబా దేహత్యాగం అనంతరం ఇంకొక ముఖ్యమైన సమస్య తలెత్తింది. బాబా దేహదారిగానున్న రోజులలో బాబాకు సకల ఉపచారాలు చేయడం కోసం అందుకు అవసరమైన కొన్ని వస్తువులను కొందరు భక్తులు బాబాకు సమర్పించుకున్నారు. ఆ వస్తువుల విలువ ఆ రోజులలోనే సుమారు పదివేల రూపాయలు ఉండేది. బాబా ఎవరిని తమ తమ వారసుడిగా లేదా శిష్యునిగా ప్రకటించలేదు. అందువలన చట్ట ప్రకారం ఆ వస్తువులన్నీ ప్రభుత్వానికి చెందుతాయని చెప్పి మామలేదార్ ఆ వస్తువులన్నింటినీ కోపరగాంకు తరలించారు. బాబా మహాసమాధి చెందాక నిత్య ధూప దీప నైవేద్యాలు, ఆర్తులు వంటి సర్వ ఉపచారాలు బాబా సమాధికి చేయడం ప్రారంభమైంది. కానీ నిత్య పూజకు అవసరమైన వస్తువులన్నీ ప్రభుత్వ పరమయ్యాయి. అప్పుడు Kakasaheb Deekshith, నానాసాహెబ్ చందోర్కర్, బాపుసాహెబ్ బూటీ వంటి భక్తులు ఆలోచించి ఆ వస్తువులన్నింటినీ ప్రభుత్వాన్ని నుండి విడిపించాలని నిర్ణయించుకున్నారు. బాబా ఎన్నడూ ఆ వస్తువులు తమవని చెప్పలేదు. అసలు ఆయనకు వాటి పట్ల ఆసక్తి కానీ ఆలోచన కానీ లేవు. వాటన్నిటినీ రాధాకృష్ణ ఆయి భక్తుల వద్ద నుండి సంగ్రహించింది. ఆమె ఒక సంస్థానాన్ని స్థాపించి ఆ వస్తువులను ఆమె ఆ సంస్థానం ఆధీనంలో ఉంచింది. కనుక ఆ వస్తువులు సంస్థా సంస్థానానివి, బాబావి కావు. అందువలన అవి ప్రభుత్వపరం కాజాలవు. కాబట్టి సంస్థానానికి చట్టరూపం కల్పించి కోర్టు ద్వారా ఆ వస్తువులను విడిపించాలని నిర్ణయించారు. ఆ గురుతర బాధ్యతను అందరూ అన్ని విధాలా యోగ్యులు సమర్థులైన శ్రీ Kakasaheb Deekshith భుజస్కంధాలపై ఉంచారు.
Kakasaheb Deekshith అందుకోసం ఒక స్కీమ్ను తయారు చేశారు. ఆ స్కీమ్ అందరికీ ఆమోదయోగ్యంగా ఉండడంతో ఆ విధంగానే అహ్మద్నగర్ జిల్లా కోర్టులో అర్జీ పెట్టుకొని ఆ స్కీమును పాస్ చేయించారు. ఆ స్కీముని శ్రీ సాయిలీలా మొదటి సంచికలో యథాతథంగా ప్రచురించడం జరిగింది. ఆ స్కీము ప్రకారం ఐదుగురు ట్రస్టీలు ఉండి వారికి సహాయంగా కొందరు భక్తులు సభ్యులుగా మొత్తం పదిహేను మందితో కూడిన ఒక కమిటీని శ్రీ Kakasaheb Deekshith స్వయంగా ఏర్పాటు చేశారు. ఆ రోజులలో ఎందరో ప్రముఖులతో నిండి ఉన్న సాయి భక్త దర్బారు నుండి ఐదుగురిని ఎంచుకోవడం చాలా కష్టమైన విషయం. శ్రీ నానాసాహెబ్ చందోర్కర్, శ్రీ బాపు సాహెబ్ బూటి, శ్రీ బాపు సాహెబ్ జోగ్, శ్రీ బాలా సాహెబ్ బాటే వంటి భక్తులు ట్రస్టీలుగా ఉండేందుకు నిర్ద్వందంగా నిరాకరించారు. చివరకు భక్తులందరూ కలిసి ట్రస్టీలుగా ఉండటానికి ఎవరెవరు అర్హులో వారి పేర్లతో ఒక లిస్టు తయారు చేద్దాం అని అనుకున్నారు. సుమారు ఇరవై మంది పేర్లతో ఒక లిస్టు తయారైంది. అప్పుడు Kakasaheb Deekshith ఆ ఇరవై మంది పేర్లతో చీటీలు తయారు చేసి సాయిబాబా ముందర ఉంచి తన చిన్న కుమారుని చేతుల మీదుగా ఐదు చీటీలను తీయించారు. ఆ ఐదు చీటీల ప్రకారం శ్రీ ఎంవి ప్రధాన్ ఒకరు, రెండు శ్రీ లక్ష్మణ్ కాకా మహాజని, మూడు జీజీ నార్కే, నాలుగు శ్రీ రామచంద్ర ఆత్మారాం తర్కడ్, ఐదు శ్రీ తాత్యా పాటిల్ కోతేలను ట్రస్టీలుగా నియమించడం జరిగింది.